హాయ్ చెప్పు. హాయ్ అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేము మంచిగా ఉన్నాం. సో ఇవాళనైతే నేను ఒక ముచ్చట చెప్పాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నా. సో ఏంటంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో కామెంట్స్ అయితే నేను ఏమో పాపతోటి కామెంట్స్కి ఎక్కువ రిప్లై ఇవ్వలేకపోతున్నా, అట్లనే ఎక్కువ చూస్తలేను ఫోన్ కూడా. సో కామెంట్స్, సో నేనైతే నిన్నైతే చూసిన. సో ఎక్కువ మంది అయితే కామెంట్స్ అయితే పెట్టారు. సో ఏం కామెంట్ అంటే, మా రాజు వీడియోస్లలో కనిపిస్తలేడు, అసలు వీడియో ఎందుకు తీస్తలేడు రాజన్న, మళ్ళీ ఎటు పోయిండని సో మస్తు మంది అడుగుతున్నారు. సో దీనికి క్లారిటీ ఇద్దామని చెప్పేసి, సో ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేను కాబట్టి సో వీడియో అయితే నేను తీస్తున్నా. బాగా చెప్తుంది నిజంగా. అంటే వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా, బట్ మా పాపతోటి మస్తు కష్టం అవుతుంది వీడియోస్ తీసుడు. సో రీసెంట్గా అయితే నేను మొన్న రెండు సాంగ్స్ అయితే తీసిన. సో అవి అయితే నేను అప్లోడ్ చేసిన మేకింగ్ వీడియోస్. నిజంగా మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు చాలా రోజుల తర్వాత. నిజంగా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మళ్ళీ మస్తు రోజులకి అంటే వీడియోస్కి బాగా అంటే గ్యాప్ అవుతుంది, తీయడానికి టైం లేక అట్లా అప్లోడ్ అప్లోడ్ తీస్తున్నా. అట్లా తీసినా కానీ మళ్ళీ ఇప్పుడు ఈ రెండు వీడియోస్కి అయితే నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. నిజంగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలి. అట్లనే ఇంకా సాంగ్స్ ఛాన్స్ వచ్చి ఇంకా సాంగ్స్తో మీ ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అసలు ముచ్చట ఏంటంటే చెప్పిన కదా, రాజు అసలు ఎందుకు వీడియోస్ తీస్తలేడు, అసలు ఎటు పోయిండు ఏందనేది. సో మీకైతే లాస్ట్ వీడియోలో రాజు వచ్చినప్పుడు అయితే చెప్పిండు. సో అప్పుడైతే ఎందుకు వచ్చిండంటే, తిను బాబా, తిను తిను. చూడండి, మా పాపతోటి ఇట్లనే ఉంటుంది. సో మార్నింగ్ నుండి వెళ్ళి వెయిట్ చేస్తున్నా పడుకుంటుందేమో అని చెప్పేసి, కానీ పండుకుంటలేదు. వీడియో తీద్దామని అనుకుంటే టైం లేదు. ఆల్రెడీ ఇప్పుడు అవి పెట్టిన అయినా కానీ పక్కకు కూర్చుంటుందేమో అనుకుంటే వచ్చి పైనే కూర్చుంది. ఇగో ఇట్లా ఉంటుంది మా పాపతోటి వీడియో తీద్దామంటే. మంచిగా కూర్చోరు విధాత్రి, సిట్ రైట్. కానీ చెప్పినట్టయితే ఒకసారి మంచిగా వింటుంది అనుకోండి, ఎప్పుడన్నా ఒకసారి గిట్లనే చెప్తుంది. సో లాస్ట్ వీడియో అయితే రాజు చెప్పిండు కదా, లాస్ట్ టైం అయితే రాజు అక్కడ వర్క్ లేదని చెప్పేసి వచ్చిండు. అయితే ఉందామని అనుకున్నాడు, బట్ అసలు పట్టుకొని ఇత్తలేదు. వీడియో మాట్లాడి విధాత్రి. మాట్లాడద్దా? వాళ్ళకి చెప్పొద్దా? ఆ? చెప్పొద్దా? నాన్న ఎటు పోయిండు? నాన్న ఎటు పోయిండు చెప్పు, వాళ్ళకి చెప్పు. నాన్న ఎటు పోయిండు? ఎటు పోయిండు చెప్పు. అది తిన్నాక చెప్పు, తిని చెప్పు. ఎటు పోయిండు? ఎటు పోయిండు? ఏదైనా కావాలన్నప్పుడు అసలే చెప్పది, పట్టే టైంలో అడగంగానే చెప్తుంది. సో ఏందనంటే నిజంగా ముచ్చటంతా డిస్టర్బ్ అవుతుంది. అయ్యో, సైలెంట్గా తిను విధాత్రి. అయితే రాజు అయితే లాస్ట్ టైం వర్క్ లేదని వచ్చిండు. సో కింద దిగు విధాత్రి. సో అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత ఉందామని అనుకున్నాడు. 1 మంత్ అయితే ఉన్నాడు రాజు లాస్ట్. నిజంగా ఫ్రెండ్స్, వీడియోకి ఇప్పుడు హెచ్చరికానికి నా బిడ్డ ఇట్లా చేస్తుంది. సో నార్మల్గానైతే మంచిగా తింటుంది, నీట్గా కూర్చొని మంచిగా తింటుంది. సో ఇప్పుడు వీడియో తీస్తున్నా కాబట్టి ఇట్లా చేస్తుంది. నిజంగా ఏ పని అయినా మంచిగా మంచిగా చేసుకుందాం అనుకుంటా, నీట్గా చేద్దామన్న పనిలో ఎట్లయినా గిట్లనే పుల్లలు ఎత్తుంది నా బిడ్డ. సో ఎంత పక్కకు పెడదాం ముచ్చట, అది అట్లనే చేస్తుంది. సో ఏమనుకోకుర్రి. విధాత్రి హలో, కొడతారు మరి, అక్కడ చూడు. కొడతారు దెబ్బలు. షు, సైలెంట్గా ఉండాలి. షను షు షు షు. ఓకే, అయితే నెల రోజులు అయితే ఉన్నాడు. నెల ఉన్న తర్వాత అయితే రాజు అయితే ఉందామని అనుకున్నాడు, ఇక్కడనే ఉందామని మేము కూడా అనుకున్నాం. బట్ అస్సలు సడన్గానైతే మాకు అనుకోకుండా అయిపోయింది, జరిగిపోయింది అన్నట్టు. సో మళ్ళీ రాజు అయితే మళ్ళీ ఫారెన్ వెళ్ళిండు అన్నట్టు. సో అస్సలు అనుకోలే అంత తొందర అట్లా పోతాడని అనుకోలే. బట్ ఇక అప్పటిదప్పుడే ఇక అట్లా అక్కడ నుండి రావాలని అన్నారు కాబట్టి సో ఖచ్చితంగా తప్పనిసరిగా పోవాల్సి వచ్చింది. సో మళ్ళీ రాజు అయితే ఫారెన్ పోయిండు. ఎందుకంటే వీడియోస్లలో కనిపిస్తలేడు కాబట్టి చాలామంది అడుగుతున్నారు. సో నిజంగా నేనైతే నిన్న మొన్న ఈ 2 రోజుల నుండి నేనైతే కామెంట్స్ అయితే చూసిన. సో వాళ్ళకైతే ఏ రిప్లై ఇవ్వలేను. సో సారీ అందరికీ, ఎందుకంటే పాపతోటి కొంచెం ఇబ్బంది అవుతుంది, కామెంట్స్ అన్నీ చదవలేకపోతున్నా నేనైతే. సో అందుకని చెప్పేసి.
రిప్లై అయితే ఇవ్వలే, సారీ. అట్లనే వీడియోస్ ఎట్లున్నాయని చెప్పేసి నిజంగా ప్రతి ఒక్కరు కామెంట్స్ అయితే చెప్తుర్రు. అట్లనే సాంగ్స్ పరంగా కూడా రీసెంట్గా నేను తీసిన సాంగ్స్కి అయితే మస్తు మంది అసలు ఇంకా కూడా నన్ను ఎంత సపోర్ట్ చేస్తుర్రా అని అనిపించింది నిజంగా కామెంట్స్ చూసిన తర్వాత. మీ సపోర్టింగ్ ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ టైం, లాస్ట్ వీడియోలో నేను మల్లన్న సాంగ్ చేసిన కదా, సో నిజంగా నాకైతే మంచి అంటే మంచి రెస్పాన్స్ ఇచ్చారు అందరూ. సో thank you అందరికీ. అట్లనే మా పాపతోటి ఇంకా వీడియోస్ అంటే డైలీ ఏమన్నా వీడియోస్ కావాలనుకుంటే ఏం వీడియోస్ కావాలనో సో ఖచ్చితంగా ఈ వీడియో కిందనైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? అయ్యో వాళ్ళకి చెప్పు, సిట్ రైట్ కూర్చో, హ్యాండ్స్ ఫోల్డ్, హ్యాండ్స్ ఫోల్డ్. సో ఇగో ఇట్లా చెప్పినప్పుడు మంచిగా వింటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మాత్రం అస్సలు వినది. సో ఇది ముచ్చట. సో మా రాజు అయితే సో వెళ్ళిండనమాట లాస్ట్, ఇప్పుడు 1 మంత్ అయిపోయింది సో పోయి. సో అందరికైతే నేనైతే చెప్పలేదు ఎందుకు నేను ఇన్ని రోజుల దాకా వీడియో తీయలేదు అని అంటే, సో రాజు వచ్చినప్పుడు <laughs> వీడియో అయితే తీసిన. సో ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత వచ్చిండు కాబట్టి సో మళ్ళీ వెళ్ళిండు. సో అప్పుడు కూడా వీడియో తీసిన. సో మళ్ళీ వచ్చిన తర్వాత ఇప్పుడు తీయలేదు. ఏంటంటే మస్తు మంది పెట్టిండు అంటే పోతుండు ఇటు వస్తుండు ఏంది అనుకుంటా. కొంతమంది అయితే నిజంగా అసలు వీడియోస్ కోసమే వీళ్ళు స్క్రిప్ట్ రాసుకొని అట్లా అట్లా చేసిర్రు అన్నట్టు కూడా కొంతమంది అయితే కామెంట్స్ అయితే పెట్టిర్రు. సో నిజంగా మేమైతే అట్లా వీడియోస్ కోసం అయితే అట్లా పెట్టేటోళ్ళం కాదు. రియల్ లైఫ్లో ఏం చేస్తున్నాం ఏంటి అనేది సో మీరైతే వీడియోస్ పరంగా అయితే చూస్తుర్రు. సో అంతా ఇంకా అక్కడ దాకా అట్లా ఏం చేయలే, అక్కడ దాకా పోలే. సో తప్పుగా అయితే అనుకోకుర్రి. సో ఈ వీడియో కూడా నేను చేద్దాం అనుకున్నా, బట్ ఎందుకు తీ మళ్ళా ఏమనుకుంటారో ఏందో అని నేనైతే వీడియో అయితే ఇన్ని రోజుల దాకా చేయలేను. బట్ మస్తు మంది అయితే మస్తు మంది అన్నలు చెప్పుర్రి చెప్పుర్రి చెప్పుర్రి, అసలు ఏడి ఎటు పోయిండు, మళ్ళీ పోయిండా, అసలు ఉన్నాడా, వీడియోస్ ఎందుకు ఇస్తలేడు అని మస్తు మంది కామెంట్లు పెట్టారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఇవాళ వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఆ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో మా పాప అల్లరి, సో ఏమనుకోకుర్రి సరేనా, ఇట్లనే చేస్తుంది. సో ఇంకా మా పాపతోటి ఏమన్నా వ్లాగ్స్ కనుక మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో కింద అయితే కామెంట్ పెట్టండి. సో మా పాపతో అయితే వ్లాగ్స్ అయితే తీస్తా, నిజంగా మామూలుగా ఉండదు మా పాపతోటి. ఓకే, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తుంది, <laughs> బాయ్ చెప్పు వాళ్ళకి, వాళ్ళకి బాయ్ చెప్తుందా? చూస్తురా విధాత్రి పిలుతున్నారు, పిలుతున్నారు నిన్ను. బాయ్ అటు చెప్పు వాళ్ళకి. ఎందుకంటే చెప్తా. వాళ్ళకడ బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్ బాయ్.
Thank you Anu, thank you Anu, thank you, please, please Anu, please, please అంటే Vidhatri, please, thank you. Thank you <laughs> for watching. Bye bye.